ఈ నెల పదమూడవ తేదీ జరుగు ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న మాజీ ఐఏఎస్ కుప్పల రాజుకి ప్రతి ఒక్కరూ ఓటు వేసి గెలిపించాలని కోరారు డాక్టర్ ఎస్ నెల్లూరు జిల్లాలో కలెక్టర్గా పనిచేసినప్పుడు జిల్లాకి ఎన్నో సేవలు చేశారని ఎన్నో సంస్కరణలు తెచ్చారని అలాంటి కొప్పుల రాజుని గెలిపించి ఎంపీగా చేయాలని అన్నారు కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి కొప్పుల రాజు సతీమణి దమయంతి మాట్లాడుతూ ఇప్పటి వరకు జరిగిన మూడు విడతల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ముందు అంజిలో ఉందని నెల్లూరు జిల్లాలో కూడా కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి కొప్పుల రాజుని గెలిపించాలని కోరారు రాజు గారి సతీమణి సో మా జనరల్ మేనిఫెస్టో కాకుండా నెల్లూరు వాళ్ళకి ఎక్స్ట్రాగా ఏం జరిగే అవకాశం ఉంది అనేది తెలిపేదానికి ఈరోజు ప్రశ్న స్టార్ట్ చేశాము సో ఇండియా కూటమి సెంటర్లో వచ్చేదానికి చాలా వరకు అవకాశం ఎందుకంటే ఇప్పుడు అయినా త్రీ పేజెస్లో మనకు బాగానే వచ్చింది సో మన గవర్నమెంట్ ఫాన్ చేసే అవకాశం ఉంది రాజుగారు అంటే అన్ని చోట్ల కూడా అభిమానం ఉంది రాజుగారికి ఆయన కలెక్టర్గా చేసిన అభివృద్ధి పనులు అవన్నీ అందరూ నోటీస్ చేస్తున్నారు సో ఈయన డెడికేటెడ్ పర్సన్ అనే నమ్మకం ఉంది కాబట్టి మనకు నెల్లూరులో చేయాలనుకో ఒక ఐడియల్ నెల్లూరుని చూడాలనేది ఎప్పటికీ ఎప్పటి నుంచి నాకు చిరకాల కోరిక సో అది తీరేదానికి బహుశా ఈయన మనకు ఈయన ద్వారా మనం చేయించుకునే దానికి అవకాశం ఉంటుంది సో దయచేసి ఐడియా రోజేది రాజుగారు ఒకవేళ మినిస్ట్రీ అట్లా ఏదన్నానో లేదా డెలిపి ఏదన్నా వస్తే ఆయన పదవిలోకి వస్తే ఆయన ఉపయోగించుకునే దానికి అవకాశం ఉంది అని అని కానీ ఏ విధంగా అనేదానికి అనుసరించేది టీడీపీ ఎంపీ కానీ ఇంకొక వైఎస్ఆర్సీపీ ఎంపీ కానీ వస్తే బీజేపీకి వాళ్ళ ఓట్లు పోతాయి బీజేపీ వాళ్ళు అట్ ఎనీ కాస్ట్ ఇద్దరిని పనిచేయలేదు ఎందుకంటే టీడీపీ చేస్తే వైఎస్ఆర్సీపీకి కోపం వస్తుంది వైఎస్ఆర్సీపీ చేస్తే టీడీపీకి కోపం వస్తుంది సో బీజేపీ వాళ్ళు సెంటర్లో గుర్తులు వినోదమే చూసే అవకాశం ఉంది సో వాళ్ళు ఏం చేస్తారన్న దానికంటే మనం ఏం చేయబోతున్నాం అనే పాయింట్ ముందుకు వస్తాం సో మన రింగ్ రోడ్ లాగా ట్రాఫిక్ని యూజ్ చేసేదానికి ఒకదానికి ఒకదానికి ఇంట్లో కనెక్టివిటీ ఒక అశోక చక్రం లాగా కానీ ఒక రింగ్ రోడ్ క్రియేట్ చేసి అన్ని సెంటర్ ఇంటర్ లింకింగ్ కనెక్షన్ చేస్తే సో చాలా బ్యూటిఫుల్గా ట్రాఫిక్ యూజ్ అయిపోతుంది సో రోడ్స్ అన్నీ కూడా క్లెండ్లీనెస్ అవన్నీ కానీ మెయింటైన్ చేసామంటే సో క్లీన్గా ఉండే చోట ఎవరూ వేసేయ్యరు క్లీన్గా లేని చోట వేస్తారు సో మనం లండన్ అలాంటి చోట్ల వెళ్ళామంటే ఎక్కడికి వెళ్ళినా నడిచే లండన్ పాపులేషన్ ముంబై పాపులేషన్ కంటే ఎక్కువ అంత ఎక్కువ పాపులేషన్ చాలా పాపులర్ సిటీలో ఇట్ ఈజ్ వన్ ఆఫ్ ద పాపులేషన్ సిటీ లండన్ సో అలాంటి లండన్లోనే ఇంటి నుంచి ఒక చోట నుంచి ఒక చోటకి వెళ్ళేదానికి చాలా వరకు మనం బైవాక్ వెళ్ళిపోవచ్చు అడిగి వెళ్ళేదానికి అవకాశం ఉంటుంది చాలా ఏరియాస్ సో అలాగే అంత పెద్ద సిటీని వాళ్ళు అంత బాగా చేసుకోవడం లేదు మనం ఎందుకు చేసుకోలేము సో ఈ మెయిన్ ట్రాఫిక్ అంతా రింగ్ రోడ్ మీద నడుస్తుంటే అక్కడి నుంచి చక్రాలు లాగా పోర్ట్లాగా మనకు సెంటర్లో ఇంటర్ కనెక్టివ్ ఉంటాయి అవి చిన్న వేసి నడుస్తాయి సో వాళ్ళకి వేరే పర్మిషన్ వీళ్ళకు వేరే పర్మిషన్ వస్తుంటే నెల్లూరు ట్రాఫిక్ మొత్తం ఈ అయ్యి చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది దీనికి పెద్దగా డబ్బు కట్టు అయ్యేది పెద్దగా ఉండదు ఓన్లీ థింగ్ డెడికేషన్ కావాలి వారి దగ్గర నుంచి నేను హామీ ఇస్తున్నాను ఆయన క్లోజ్గా అబ్జర్వ్ చేయడం వచ్చి అపోజ్ ఆయన ఆయన మానసిక శ్రీ ఎవరైతే మైనారిటీస్ ఇవన్నీ దళితులకి ఆయన చాలా పథకాలతో ఆయన రెడీ ఉన్నారు మా దయంతి గారు చెప్తారు మే అవర్ ఎక్వహాల్ వినిటీ కట్టింగ్ మీరు యొక్క ఆయ్ బెన్ను తెలియ कांग्रेस के लिए एमपी वोट डाले तो राहुल जी पीएम बनेगा हमारा राहुल सीएम बनेगा आप गलती से कुछ आप दूसरा पार्टी को दिए तो वो बीजेपी भी जाएगा फिर वो क्या काम कर रहे हैं हम सब देख चुकी हूँ इसीलिए मैं विनती करती हूँ सब हमारी कांग्रेस कैंडिडेट के लिए वोट करना सफेद बैलेट पेपर चुका हूँ ई ईवीएम तो में

ఈవీఎం చల్ల బ్యాలెట్ పేపర్ అనిపించింది ఈవీఎం మీద అపోజ్ అలాగే లోకల్ క్యాండిడేట్ మన సిపిఎం క్యాండిడేట్ మూలం రమేష్ గారు కూడా ఇక్కడ నెల్లూరు సిటీలో కంటెస్ట్ చేస్తున్నారు సో దయచేసి ఆయనకు కూడా ఓటేయండి రాజు గారిని తప్పకుండా గెలిపించండి రమేష్ గారిని గెలిపించండి నమస్తే నమస్కారాలు కాంగ్రెస్ పార్టీ తరఫున నెల్లూరు పార్లమెంటరీ నియోజకవర్గానికి మీకు సుపరిస్థితులు ప్రజాకలెక్టర్గా పేర్కొన్న శ్రీ రాజు గారు పోటీ చేస్తున్నారు వారు ఇవాళ ప్రజల పక్షాన ప్రజల గొంతు వినిపించడానికి తెలంగాణ గౌరవ ముఖ్యమంత్రి గారు శ్రీ రేవంత్ రెడ్డి గారు చెప్పినట్టుగా ప్రజల గొంతుకి వినిపించడానికి ప్రజల పక్షాన నిలబడటానికి మీ ముందుకు వస్తున్నారు మరి మీ అమూల్యమైన ఓటుని వారికి వేసి వారిని గెలిపించి ప్రజల పక్షానికి నిలబడటానికి ప్రజలకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల ఆకాంక్షలు నెరవేర్చడానికి స్పెషల్ స్టేట్స్ కావచ్చు అమరావతి రాజధాని కావచ్చు అదేవిధంగా ఇతర ఉద్యోగ అవకాశాలు నిరుద్యోగ అవకాశాలు విద్యా అవకాశాలు మెరుగుపరచడం కోసం మరి వారికి ఓటు వేసి మీ గొంతుకు వినిపించడానికి మరొక అవకాశం ఇవ్వవలసిందిగా కోట మహాశైలన్నది పేరు పేరున అభ్యర్థిస్తున్నాను అదేవిధంగా ఇక్కడ మూల రమేష్ గారు ఇండియా బ్లాక్ తరపున స్థితిని తరఫున బయలుపడుతున్నారు వారికి కూడా మేము ఓటు వేసి ఓటు వేసి గెలిపించగలిపి అధ్యయనం